సూర్యకాంతం తెలుగు చలనచిత్ర పరిశ్రమలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ నటి ఆమె కేవలం నటిమాత్రమే కాదు మంచి మనసున్న వ్యక్తి తెలుగు తెరకు గయ్యాలి అత్తపాత్రలను పరిచయం చేసిన విలక్షణ నటి పోషించే పాత్ర ఏదైనా తన సహజమైన నటనతో ఆ పాత్రకు వన్నతేవడమే కాదు ఆమె తప్ప మరో నటి ఆ పాత్ర చెయ్యలేరు అన్నంతగా ఇమిడిపోయేవారు తెరమీద క్రూరమైన మహిళా పాత్రలు పోషించటంతో ఆమె పేరును తెలుగు రాష్ట్రాల్లో పిల్లలకు పెట్టాలంటే ఇప్పటికీ భయపడతారు ఆ రేంజ్లో గయ్యాలి అత్తగా నటించారు సూర్యకాంతం సినిమాల్లో వేసేది గయ్యాలి అత్తవేషాలు అయినా వ్యక్తిగతంగా ఆమె చాలా సౌమ్యురాలు చక్కని మాట తీరుతో అందరినీ ఆప్యాయంగా పలకరించేవారు తనను చూడటానికి ఇంటికి వచ్చిన అభిమానులందరికీ అన్నం పెట్టి తిన్న తర్వాత పంపించేవారట సూర్యకాంతం కాని సూర్యకాంతం కాలం చేసినప్పుడు భౌతిక కాయాన్ని సందర్శించటానికి ఇండస్ట్రీ నుంచి వెళ్లినవారు చాలా తక్కువ వారిలో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన పేరు దివంగత నేత తమిళనాడు మాజీ సీఎం జయలలిత సూర్యకాంతం చనిపోయారు అని తెలియగానే ఆమెను చూడటానికి వచ్చేశారు సూర్యకాంతం పార్థివదేహం వద్ద కన్నీరు పెట్టారు ఎన్నో అవమానాలు ఒడిదొడుకులు చూసిన జయలలిత కన్నీరు పెట్టిన సందర్భాలు లేవనే చెప్పాలి కాని సూర్యకాంతం చనిపోయినప్పుడు చాలా ఎమోషనల్ అయ్యారట కన్నీరు పెట్టి ఏడ్చారట అంత అనుబంధం వీరిద్దరి మధ్య ఎలా ఏర్పడింది ఇద్దరూ వ్యక్తిగత జీవితంలో ఎలా ఉండేవారు ఈ వీడియోలో తెలుసుకుందాం పన్నెమ్ది వందల తొంభై నాలుగు డిసెంబర్ పద్దెనిమిదిన సిఎం సీఎం జయలలిత తమిళనాడు రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టడానికి వచ్చిన ఫారినర్స్తో మీటింగులో ఉన్నారు ఇంతలో జయలలిత గారి సెక్రటరీ పరుగు పరుగునా వచ్చి చెవిలో సూర్యకాంతం గారు చనిపోయిన విషయం చెప్పాడు ఆ మాట వినగానే జయలలిత గారి ముఖం ఒక్కసారిగా పడిపోయింది మనసులోనుంచి ఏదో తెలియని బాధ తన్నుకొస్తోంది కంట కన్నీరు ఒక్కటే తక్కువ వెంటనే చైర్లోనుంచి లేచి అందరికీ నమస్కరించి నేను ఒక విషయంలో బయటకు వెళ్లాల్సి వస్తుంది నేను ఓ నలభై నిమిషాల్లో వస్తాను ఈలోపు మీరు మా ఆతిథ్యాన్ని స్వీకరించండి అని చెప్పి బయటకు వచ్చి కారెక్కారు పది నిమిషాల్లో కారు సూర్యకాంతమింటికి చేరుకుంది ఎవరితో ఏం మాట్లాడకుండా శవపేటిక దగ్గరకు వెళ్లి సూర్యకాంతంగారిని చూసి చేతులు జోడించి మూడుసార్లు సూర్యకాంతంగారి పాధివదేహం చుట్టూ కన్నీరు పెట్టుకుంటూనే తిరిగారు ఏడుస్తూనే తీసుకువచ్చిన పుష్పగుచ్చం సూర్యకాంతంగారి పాధివదేహం దగ్గర పెట్టి కుటుంబ సభ్యులతో మాట్లాడి అమ్మకు ఆరోగ్యం బాగోలేదు అని నాకు చెప్పాల్సింది కదా ఇంకా మంచి వైద్యం అందించేవాళ్లం అని చెప్పి సైలెంట్గా వెళ్లి కారెక్కారు ఇదంతా పక్కనే ఉండి చూస్తున్న సెక్రటరీకి ఏమర్థం కాలేదు జయలలిత ఎన్నో అవమానాలు చూశారు ఎన్నో కష్టాలు పడ్డారు కాని ఏ రోజూ కంట కన్నీరు పెట్టిన సందర్భాలు లేవు సూర్యకాంతం గారి గురించి ఇంతగా ఏడుస్తున్నారు వీరికి అంత అనుబంధమేముంది అనుకుంటూ ఉండబట్టలేక గారిని అడిగేశాడు వెంటనే జయలలిత గారు గారిని గుర్తు చేసుకుంటూ ఏడుస్తూనే సమాధానమిచ్చారు ఆమె ఎవరో కాదు నా ఆకలి తీర్చిన అమ్మ నా సూర్యకాంతమ్మ షూటింగుకు వచ్చినప్పుడు రకరకాల వంటలు చేసి పెద్ద క్యారియర్లు తెచ్చి దగ్గరుండి వడ్డించేది ఆమె చేసే పులిహోర మసాలా వడలు అంటే నాకెంతో ఇష్టం నా కోసం ఎప్పుడూ పులిహోర చేసి స్పెషల్గా తెచ్చేది స్టూడియోలో ఆమె షూటింగ్ చేస్తుందంటే చాలు వేరే ఫ్లోర్లో పనిచేస్తున్న నేను భోజనానికి ఆమె దగ్గర చేరేదాన్ని అంటూ సెక్రటరీకి చెప్పారు జయలలిత ఇదే విషయాన్ని ఓ ఇంటర్వ్యూలో కూడా జయలలిత పంచుకున్నారు షూటింగులో సూర్యకాంతమ్మ పులిహోర కోసం నేను చాలా వెయిట్ చేసేదాన్ని పొద్దున షూటింగ్ మొదలైనప్పటినుంచి నా కల్లెన్నీ ఆ పులిహార మీదే ఉండేవి ఎప్పుడెప్పుడు బ్రేకిస్తారా ఎప్పుడెప్పుడు తినేద్దామా అని బ్రేకిచ్చిన వెంటనే పులిహార బాక్స్ తెరిచి ఆవురావురమని తినేదాన్ని అలా తింటుంటే ఎక్కిళ్ళు వచ్చేవి వెంటనే సూర్యకాంతమ్మ నీళ్ళిచ్చి ప్రేమగా తలపై తట్టేది ఆ క్షణంలో నాకు సూర్యకాంతంగారు అమ్మలా కనిపించేవారు అందుకే ఆమె చనిపోయిందన్న వార్త వినగానే ఆమె ఉన్న ఇల్లు చిరునామా కనుక్కొని మరీ వెళ్లి నివాళుడు అర్పించాను అంటూ చెప్పుకొచ్చారు జయలలిత ఇక గారి విషయానికి వస్తే పంతొమ్మిది వందల యాభైల కాలం నుంచి తీసిన ఏ సినిమాలో అయినా సూర్యకాంతం ఉండాల్సిందే ఆమె లేని చిత్రం అనేది దాదాపు లేదనే చెప్పాలి ఎందుకంటే గారి కోసం కనీసం అతిథి పాత్రైనా సృష్టించేవారు ఆనాటి దర్శక నిర్మాతలు ఇలా సూర్యకాంతంగారు ఎందరో మహానటులతో నటించారు తెరపై పరమ గయాలి పాత్రలు పోషించినా వ్యక్తిగతంగా సూర్యకాంతమంటే వెన్నెలాంటి మనసున్న మనిషి అంటారు ఆమెతో పరిచయం ఉన్నవారు ఓ చిత్రంలో పాత్రపరంగా చిత్తూరు నాగయ్యను తిట్టాల్సి వచ్చిందట షూటింగ్లో చెడా మడా తిట్టేశారట ఆ సీన్ పూర్తికాగానే కాళ్లమీద పడి క్షమాపణ కోరిన సహృదయురాలు సూర్యకాంతం అవసరంలో ఉన్నామని తన దగ్గరకు వచ్చిన ఎందరికో గుప్తదానాలు చేసేవారట సినిమా షూటింగులకు ఆమె మోసుకొచ్చే క్యారియర్లు కొసరి వడ్డించే పిండి వంటల గురించి పాతతరం నటులు పదే పదే చెప్పేవారు వంటలపై ఓ పుస్తకం రాసి కూడా చదువుపై ఎంతో అభిమానం ఆసక్తి ఉండేదట ఆ ఇష్టంతోనే మరాఠీ ఫ్రెంచి ఇలా చాలా భాషలు నేర్చుకున్నారు సూర్యకాంతం సూర్యకాంతంగారు గురించి ఈ విషయాలు ఏమీ తెలియని చాలామంది సూర్యకాంతమంటే భయపడేవారు కోడలని ఇంతగా హింసిస్తుంది అని తిట్టినవారూ ఉన్నారు ఇందుకు ఓ సంఘటన మనం గుర్తు చేసుకోవచ్చు సూర్యకాంతం అడిగారని ఆమె కోసం వంట మనిషిని పురమాయించారు కాకినాడకు చెందిన సూర్యకాంతం బంధువు ఇద్దరూ కలిసి రైల్వేస్టేషన్కి వెళ్లారు అప్పుడు తెలిసినవారు కనిపించి మద్రాసు వెళ్తున్నావా అని సూర్యకాంతం బంధువును అడిగారట నేను లేదు మా సూర్యకాంతం వంటామిడ కావాలని ఉత్తరం రాస్తే తెలిసిన అమ్మాయిని పంపించేందుకు వచ్చా అని సమాధానమిచ్చారు అప్పటివరకు ఆ విషయం తెలియని వంట ఆ మాట వినగానే వాంమో సూర్యకాంతమింట్లో వంట చెయ్యాలా అంటూ లగేజీ తీసుకుని వెనుతిరిగిందట ఆ రేంజ్లో సూర్యకాంతం పాత్రల ప్రభావం తెలుగు ప్రేక్షకులపై ఉండేది మాత్రం నిజం తెరపై గయ్యాలుగా కనిపించిన ఆమె మనస్సు వెన్న అందుకే ఇంపార్టెంట్ మీటింగులో ఉన్న ఓ రాష్ట్ర సీఎంను ఆమె వార్త కదిలించింది పరుగు పరుగున ఆమె చూపు కోసం వెళ్లేలా చేసింది ఇదంతా సూర్యకాంతంగారి మంచితనమే